చిలకడ దుంపను చాలా మంది ఇష్టంగా తింటారు. దీంట్లో అనేక పోషకాలు ఉండటమే ఇందుకు కారణం. అసలు చిలకడ దుంప తినడం వల్ల ఏ ఏ సమస్యలు దూరం అవుతాయో మీకు తెలుసా? చిలకడ దుంప ఆరోగ్యానికి చాలా మంచిది. చాలా మంది దీన్ని ఇష్టంగా తింటారు. చిలకడ దుంప చాలా పోషకాలతో నిండి ఉంటుంది. చిలకడ దుంపను ఎలా తినాలి, తినడం వల్ల కలిగే ప్రయోజనాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. చిలకడ దుంపలో anthocyanin, beta carotene, vitamin C వంటి శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచుతాయి. ఫ్రీ రాడికల్స్ తో పోరాడి కణాలను రక్షిస్తాయి. ముందస్తుగా ముడతలు, వృద్ధాప్య సంకేతాలు రాకుండా కాపాడుతాయి. చిలకడ దుంప అనేక పోషకాలతో నిండి ఉంటుంది. పొటాషియం రక్తపోటును నియంత్రిస్తుంది. మెగ్నీషియం ఎముకల కండరాలను బలపరుస్తుంది. ఇనుము రక్తహీనత నుంచి రక్షించడంలో సహాయపడుతుంది. చిలకడ దుంపలో ఉండే ఫైబర్, పాలీఫెనాల్ శరీరంలో చక్కెర స్థాయిని స్థిరంగా ఉంచడంలో సహాయపడతాయి. ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచుతుంది. టైప్ 2 డయాబెటిస్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. అకస్మాత్తుగా రక్తంలో చక్కెర పెరగకుండా కాపాడుతుంది. చిలకడ దుంప తక్కువ కెలరీలు, అధిక ఫైబర్ ఉన్న ఆహారం. కడుపును ఎక్కువసేపు నిండుగా ఉంచుతుంది. ఎక్కువగా తినాలనే కోరికను తగ్గిస్తుంది. జీవక్రియను పెంచుతుంది. చిలకడ దుంపను బాగా కడిగి ఉడికించండి. దీనివల్ల పోషకాలు నిలిచి ఉంటాయి. కొద్దిగా ఆవనూనె రాసి వేయించండి. దీనివల్ల రుచి పెరుగుతుంది. పోషకాలు కూడా సురక్షితంగా ఉంటాయి. ఉడికించిన తీపి చిలగడ దుంపను ముక్కలుగా కోసి నిమ్మరసం, నల్ల ఉప్పుతో తినండి. సూప్ లేదా స్మూతీలో వాడండి. ఉడికించిన చిలకడ దుంపను సూప్ లేదా స్మూతీలో వేసుకోవచ్చు. ఓవెన్లో కొద్దిగా మసాలా దినుసులు వేసి బేక్ చేయండి. దీనివల్ల ఆరోగ్యకరమైన క్రిస్పీ స్నాక్స్ తయారవుతాయి.